సుందరకాండ దాని సుందరత్వం, దాని ప్రత్యేకమైన నామకరణం చేయటంలో, అది హనుమత్ పరమైనది అవటంలో విశేషం ఉన్నది. హనుమంతునకు పంచసంఖ్య ఇష్టం. రామాయణంలో ఇది 5వ కాండ. బాలకాండ, అయోధ్యాకాండ, అరణ్యకాండ, కిష్కింధాకాండ, సుందరకాండ. 5వ కాండ అంటే హనుమంతుని యొక్క పంచసంఖ్యకి సంబంధించినటువంటిది. అంతేకాదు సుందరకాండలో 68 సర్గలు ఉన్నాయి. 68 అంటే 6 8 14, 14 అంటే 1 4 5, పంచసంఖ్య సర్గలు కూడా. అలా హనుమంతునికి ప్రీతికరమైనటువంటిదిగా అనేక కోణాల్లో మనం సుందరకాండని చూస్తాం. అది ఒక మహామంత్రం. అందులో సుందరకాండ అంతా కూడా కాదు, సుందర ఆదిమ సర్గస్థం హనుమద్ విక్రమాదికం శ్రుత్వా బంధాద్విముక్త సన్ బ్రహ్మభూయాయ కల్పతే అని చెప్పబడ్డది. సుందరకాండలో ఉన్నటువంటి మొట్టమొదటి సర్గైనా చాలుట సుందర ఆదిమ సర్గస్థం హనుమద్ విక్రమాదికం. సుందరకాండ మొదటి సర్గలో Anjaneya Swamy యొక్క పరాక్రమం చాలా గొప్పగా ప్రకటమవుతుంది. చాలా విశేషాలు ఉన్నాయి అందులో. సత్వరజస్తమో గుణాలకి అతీతత్వము ఆ ప్రథమ సర్గలో కనపడుతుంది. మైనాకుని యొక్క ఆహ్వానాన్ని అంగీకరించాడు, ఆతిథ్యం స్వీకరించకుండగా ఆగకుండగా సాత్విక నిరోధాన్ని తప్పించుకుని వెళ్ళాడు. సురస పరీక్షించటానికి వచ్చింది రాజస నిరోధం, ఆమెని ఉపాయంతో తప్పించుకుని వెళ్ళాడు. సింహిక తామస నిరోధం చంపేయటానికి ప్రయత్నం చేసింది, దాన్ని సంహరించి వెళ్ళాడు. ఇలా సత్వరజస్తమో గుణములకు సంబంధించినటువంటి అవరోధాల్ని తొలగించుకుని త్రిగుణాతీతత్వం నిరూపించినటువంటి కాండలో సర్గ ప్రథమ సర్గ. త్రిలోక విజయిగా కూడా చెప్పదగినటువంటి హనుమంతుని యొక్క విశిష్టతని చెప్పేటటువంటి సర్గాది. మైనాకుడు భూలోకానికి ప్రతీక. ఎందువల్లంటే ఆయన భూధరము కొండ, సురస నాగమాత పాతాళలోకానికి ప్రతీక, సింహిక దేవయోని ఊర్ధ్వలోకానికి ప్రతీక. అట్లా త్రిలోక విజయిగా కూడా హనుమంతుడు ప్రకటమైనటువంటిది ఈ ఆది సర్గ. కాబట్టి సుందర ఆదిమ సర్గస్థం హనుమద్ విక్రమాదికం శ్రుత్వా బంధాద్విముక్త సన్. ఆ మొట్టమొదటి సర్గ పారాయణ చేస్తే ఈ సాంసారికమైనటువంటి బంధాల నుంచి బయటపడి ముక్తిని పొందుతాము అని చెప్పబడ్డది. ఆ ఒక్క సర్గకే అంత శక్తి ఉన్నది. ఈ సుందరకాండ ఎంత విశిష్టమైనది అంటే ఏతత్ సుందరకాండేన సమో మంత్రో నవిద్యతే అని అన్నారు. ఇది మహామంత్రం. ఈ సుందరకాండ అనేటటువంటి మంత్రముతో సమానమైన మంత్రమే లేదు అన్నారు. తత్పారాయణత సిద్ధి యది నైవ భవేద్భువి. ఈ సుందరకాండ పారాయణ వల్ల కనుక ప్రయోజనం లేకపోతే నాకేనాపి భవేత్ సిద్ధిరితి బ్రహ్మానుశాసనం అన్నారు. ఇంకా దేనివల్ల కూడా ప్రయోజనం ఉండదు. కాబట్టి సుందరకాండ పారాయణ వల్ల ప్రయోజనం ఉండి తీరుతుంది అని చెప్పి బ్రహ్మానుశాసనంగా బ్రహ్మదేవుని వాక్కుగా చెప్పబడ్డది అని చెప్పి, అందువల్ల సుందరకాండ అంత విశిష్టమైనటువంటిది. ఈ సుందరకాండ పారాయణలు అనేక విధాలుగా ఉన్నాయి. సుందరకాండ పారాయణ చేసేటటువంటి వాళ్ళు ఇది ఉపాసనగా పొందాలి.